వాళ్ళకే నాతోటి పని అడిగి ఫోన్ చేయించుకునే అర్హత ఉంటది. ఎక్కడ మెజార్టీ రాకపోతే వాళ్ళన్న నా దగ్గర పని అడిగే అర్హతనే కోల్పోతారు. సేమ్ నేను మెజార్టీ తెస్తేనే అలంపూర్ నియోజకవర్గం మొత్తంలో నేను వాళ్ళ దగ్గరికి పోయి అడిగే అర్హత ఉంటుంది. ఇది జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి. దాంతోపాటు మీ కౌన్సిలర్ ఎలక్షన్లు, మీ ఎంపీటీసీ ఎలక్షన్లు, మీ సర్పంచ్ ఎలక్షన్లు అన్నీ వస్తున్నాయి. మీ భవిష్యత్తు కూడా ఈ ఎన్నికల మీద ఆధారపడి ఉంది. ఇప్పుడు ఎంత తిరిగి కాంగ్రెస్ పార్టీ కొరకు, ఎంత తిరిగి మల్లు రవి గారి కొరకు, ఎంత తిరిగి సంపత్ కుమార్ గౌరవం కొరకు, మీ గౌరవం కొరకు తిరుగుతారో మీకు రేపు ఎంపీటీసీ సర్పంచ్ ఎన్నికల్లో విజయానికి అంత సులువైతుంది. కనుక ఈ ఎన్నికలను ఉపయోగించుకోండి. మున్సిపాలిటీలో కౌన్సిలర్గా నిలబడేటోళ్ళు కూడా ఇది వాడుకోండి. వాడుకొని రేపు ఎన్నికలకు సిద్ధమవుదాం. దాంతోపాటు ఏ వార్డులైనా ఏ గ్రామంలో అయినా ఇందిరమ్మ కమిటీ ఉంటుంది. ఈ రోజు పనిచేసి మెజారిటీ తేవడానికి కష్టపడిన వాళ్ళనే ఇందిరమ్మ కమిటీలో వేస్తా, కరాఖండిగా చెప్తున్నా. ఇందిరమ్మ కమిటీలో వాళ్ళనే వేస్తాం. వాళ్ళ చేతితోటే రేషన్ కార్డులు వస్తాయి, పెన్షన్లు వస్తాయి, ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి, ప్రతి ఒక్కరికి 5-5 లక్షలు వస్తాయి, ఆడపిల్లలకు 2500 వస్తాయి. ఇవేమున్నా కానీ ఇందిరమ్మ కమిటీ సభ్యులతోటే, వాళ్ళ చేతులతోటే ఆ పుణ్యకార్యాన్ని చేపిస్తాము. ఎవరు ఆ పుణ్యకార్యం చేసేటోళ్ళు అంటే మెజారిటీ ఎవరు తెస్తే వాళ్ళే ఆ పుణ్యకార్యంలో భాగస్వాములు అవుతారు. కనుక దయచేసి అన్ని గుర్తుపెట్టుకొని ఊరూర్లో పనిచేయండి. ఇకపోతే పట్టణంలో నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మీకు, కౌన్సిలర్లు పాత వాళ్ళందరికీ కొత్త వాళ్ళందరికీ కలిసి పెద్దమని చెప్పినట్టు ఒక టీం లాగా తయారుగా నిన్ననే మాట్లాడుకున్నాం మేము. మండల ప్రెసిడెంట్ మీటింగ్ ఉండే, చారి జగన్ అందరూ ఉంటే, టౌన్ ప్రెసిడెంట్ మధు ఉంటుంది కదా, మనం ఏదైతే ప్లాన్ చేసుకున్నామో ఒక 3-4 టీంలు కండి, పాత కొత్త లేదు. ఈ రోజు బూతుల డబ్బా తెరిస్తే మనకు మెజారిటీ ఉండాలన్నదే ఒకటే ఒక లక్ష్యం. అదే లక్ష్యంతో టీంలై డోర్ టు డోర్ తిరగాల్సిన అవసరం ఉంది. మెటీరియల్ వచ్చింది నీకు ఈ రోజు నుంచి స్టార్ట్ అయిందంటే మీకు కొత్తగా వచ్చిన వాళ్ళకు కూడా చెప్తా ఉన్నా, అన్ని గేర్లల్లా మెటీరియల్ రెడీగా ఉంది. పాంప్లెంట్, స్టిక్కరు, కాగితము, మల్లురవి ఏంది, ఆయన చరిత్ర ఏంది, కాంగ్రెస్ పార్టీ ఏంది, 6 గ్యారంటీలు ఏంది, ఢిల్లీ నుంచి రాహుల్ గాంధీ 5 గ్యారంటీలు ఏమి ఇస్తున్నాడు, మొత్తం 15 గ్యారంటీలతోటి నా తల్లుల జీవితాలు ఎట్లా మారుతాయనేది మొత్తం కూడా రెడీ ఉంది. ఈరోజు డోర్ టు డోర్ స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచి రేపే చేయండి. మీరు కూడా కొత్తలు కూడా మొత్తం జాయిన్ కండి. ఈరోజు కూర్చోండి, ఒక టీం చేసుకోండి. రేపు పొద్దున సాయంత్రము డోర్ టు డోర్ చేయండి. ఎల్లుండి 5వ తేదీ సాయంత్రం 3 గంటలకు మిట్ట మధ్యాహ్నం ఉంటుంది. కానీ రాహుల్ గాంధీ గారు ఢిల్లీ పోవాల్సిన అవసరం ఉండి హైదరాబాద్ పోయి హెలికాప్టర్లో ఆ నుంచి ఫ్లైట్ ఎక్కిపోవాలనుక 3 గంటలకు ఎర్రవల్లి చౌరస్తాలో 1,00,000 మందితోటి రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి సభ జరుగుతుంది 5వ తేదీ సాయంత్రము.
పెద్ద ఎత్తున రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రావడానికి కావాల్సిన రవాణా సౌకర్యం కానీ ఇంకేదైనా సౌకర్యాలు కావాలంటే అవన్నీ కూడా సమకూర్చబడతాయి. ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత నాది. కానీ 1,00,000 మందితో నడిగడ్డ గడగడ గడగడ గడ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ కొరకు అంటే ఐజ ఖాళీ కావాలి, బండ్లు ఒక్కటి కనబడకూడదు, ఒక్క ఇంటి ముందర కూడా టూ వీలర్ కనబడకూడదు. టూ వీలర్ల మీద వస్తారా లేకపోతే ఆటోలు పెట్టుకుంటారా బొలెరోలు పెట్టుకుంటారా, ఎక్కడిదక్కడ ప్లాన్ చేసుకోండి, చెప్పండి ఏం కావాలన్నది ఇచ్చేద్దాం. కానీ ఊరు ఊరు ఖాళీ కావాలి, ఎర్రవల్లి చౌరస్తాలు ఉండాలి 3 గంటల వరకు. 4 గంటలకు మీటింగ్ అయిపోతుంది. మీటింగ్ అయినాక మళ్ళీ కావాలంటే రిటర్న్ అవుతారు, గంట 2 గంటల సమయంలో మళ్ళీ అవుతారు. ఏం కావాలో అన్ని సమకూరుద్దాం. కానీ పెద్ద ఎత్తున మీటింగ్ను విజయవంతం చేసి దాని తర్వాత మళ్ళా ఒక 2 రౌండ్లో 3 రౌండ్లో ఇల్లు తిరిగి డోర్ టు డోర్ ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించిన సరంజామా, దానికి సంబంధించిన వసతులు, దానికి సంబంధించిన మెటీరియల్ అన్ని కూడా మీ వార్డు, మీ మీ వార్డు కమిటీలు, మీ మీ గ్రామ కమిటీలో ఉన్నాయి. అన్ని వార్డులకు పోయినాయి, అన్ని వార్డులలో ఉన్నాయి, అన్ని గ్రామాల్లో కూడా ఉన్నాయి. కనుక ఈ రోజు ఎట్లా డోర్ టు డోర్ జరిగిందో రేపటి నుంచి రేపు ఒకరోజు చేయండి, ఎల్లుండి రాహుల్ గాంధీ ప్రోగ్రామ్, దాని తర్వాత 6వ తేదీ కొద్దిగా ప్రోగ్రామ్ అయిపోయింటుంది కనుక రిలాక్స్ అయినా మళ్ళీ 7 నుంచి కంటిన్యూగా డోర్ టు డోర్ చేసి ఏదైతే మైక్రో మేనేజ్మెంట్ ఇంటింటికి గడప గడపకు పోయే కార్యక్రమం చేయాలనో అది చేసి విజయానికి మీరే బాటలు వేయాలని చెప్పి రెండు చేతులు ఎత్తి మొక్కి దండం పెట్టి చెప్తా ఉన్నా.